ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షాలు మనందరిపైన మెండుగా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. స్టా బాబావారు సాయి సందేశంలో ఏమి చెప్పబోతూ ఉన్నారో తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ బాబావారి బిడ్డలకు షేర్ చేయగలరు. అవగుణాలను అపజయాలను అంగీకరించటమే యోగ్యత. బలహీనతలు, తప్పులు, పొరపాట్లు, అవగుణాలు, అపజయాలు ఇవన్నీ మనకు జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. వాటిని అన్నిటినీ అంగీకరించటమే మనలో ఉన్న యోగ్యత. ప్రతి మనిషి జీవితంలోనూ, అంటే మీలోను నాలోనూ ఏవో కొన్ని బలహీనతలు, పొరపాట్లు, భంగపాట్లు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. అవి లేని మనిషి అంటూ ఉండనే ఉండరు. మనం చేయవలసింది ఏమిటి అంటే మనలను మనం ఎప్పటికప్పుడు నిశితంగా పరీక్షించుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఆత్మవిమర్శన చేసుకోవడం అత్యుత్తమమైన ప్రశ్నగా మనం తీసుకోవాలి. ఎప్పుడు ఆత్మవిమర్శన చేసుకుంటూ ఉంటే మనలో ఉన్న లోటుపాట్లు అన్నీ మనకు గ్రహించే ఇది మనకు వస్తుంది. మన ఓటమిని అంగీకరిస్తూ తప్పులను నిజాయితీగా ఒప్పుకోవాలి. వాటిని దిద్దుకోవడానికి ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. సాయినాథుడు మనల్ని శిక్షించలేదు కనుక మనం ఏమి తప్పు చేయలేదు అని అనుకుంటూ ఉంటే మాత్రం మనం పొరపాటు పడినట్లే. అలా శిక్షిస్తే మనం ఎప్పుడో నరక రూపంలో నరకోపంలో పడిపోయి ఉండేవాళ్ళమే. బాబావారు ఎప్పుడు శిక్షించరండి. ఆయన ఎప్పుడు నా బిడ్డలు నా మార్గంలోకి వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. నాకు ఇక్కడ ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలనిపిస్తూ ఉంది. రాములు వారు వచ్చారు. రాములు వారు ధర్మం నెలకొల్పడం కోసం వచ్చారు. కృష్ణుడు కూడా వచ్చారండి. కృష్ణుడు మనలో ఉన్న అన్ని మార్పులు చేయాలి అని చెప్పి ఆయన కూడా సకల ప్రయత్నాలు చేశారు. కానీ మనలో మార్పు రాకపోయేసరికి కృష్ణ పరమాత్ముడు కూడా మీ బాధలు మీరు పడండి అని చెప్పి నేను ఎంతో మిమ్మల్ని మార్చాలని చూశాను, కానీ మీరు ఇంకా అలానే ఉన్నారు అని ఆయన కూడా కొంత ఇదయ్యారు. కానీ సాయినాథుడు వచ్చారండి. ఆయన ఒక్కటే అన్నారు, నా బిడ్డలను నేను ప్రేమతో మార్చుకుంటాను, నా బిడ్డలను నేను ప్రేమతో వాళ్ళల్లో ఉన్న అవగుణాలన్నింటినీ నేను మార్చుకుని సరి అయిన దారిలో పెట్టుకుంటాను, దానికి ప్రేమ మార్గాన్ని ఎన్నుకున్నాను అని సాయినాథుడు వచ్చాడండి. ఇప్పుడు అయితే మనం మనం బాబావారు ఎప్పుడు మనని శిక్షించట్లేదు కదా, మనం ఏం తప్పు చేయలేదు అనుకుంటే ఇంకా అది కరెక్ట్ కానే కాదు. నిజాయితీతో మన పొరపాట్లను మనం దిద్దుకోలేని మనం ఇతరుల విషయంలోనూ పొరపాట్లే చేస్తాము. మనది మనం దిద్దుకోలేనప్పుడు ఇతరుల దాంట్లో మాత్రం ఏమి చక్కగా ప్రవర్తించగలుగుతాము? బాబావారు దయాసముద్రుడు, మన పొరపాట్లను దిద్దుకోవటం కోసం తగిన అవకాశాన్ని ప్రతిసారి ఇస్తూనే ఉన్నారు. ఎప్పటికైనా మారతాడు, ఇప్పటికైనా మారతారు, ఇప్పటికైనా అంటూ వెయిట్ చేస్తూ ఉన్నారు. పరిస్థితులు మనిషి ఆధీనంలో ఎప్పుడూ ఉండవు, కానీ ప్రవర్తన మాత్రం మన ఆధీనంలోనే ఉంటుంది కదా. మనం ఎలా ప్రవర్తించాలంటే అది మన చేతుల్లోనే ఉంటుంది కదా. అందుకే మనలోని చెడును తొలగించుకుంటూ మంచిని మాత్రమే పెంచుకునేందుకు మనం త్రికరణ శుద్ధిగా ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పుడు సాయినాథుడు ముందు మన హృదయాన్ని పరిచి క్షమాభిక్ష వేడుకోవాలి, బాబా క్షమించు తండ్రి అంటూ. సాయినాథుడు మనకు మంచి చెడులను తెలుసుకోగల విచక్షణ జ్ఞానాన్ని, ప్రేమ స్వరూపాన్ని తెలుసుకోగల శక్తిని ప్రసాదించారు. మనలో ఎన్ని లోపాలు ఉన్నా సరే దైవాన్ని సేవించాలనే ఆలోచన కూడా దైవమే ఇచ్చారు. అపజయాలకు కృంగిపోని దృఢత్వాన్ని, విజయాన్ని పొందాలనే పట్టుదలను కూడా సాయినాథుని అనుగ్రహం వల్లనే మనం పొందుతామండి. ఇన్ని సౌలభ్యాలు మనకు ఇచ్చిన ప్రత్యక్ష ద్వైమ దైవమైన మన సాయినాథునికి ఎంతో రుణపడి ఉన్నాం. అవునంటారా కాదంటారా? మనలను ఈ స్థితిలో ఉంచినందుకు సాయినాథునికి సర్వదా కృతజ్ఞులమై మన యోగ్యతను పెంపొందించుకుంటానికి ప్రయత్నం మొదలు పెడదాం. ఆ పైన సాయినాథుడు మనకు సహాయం చేయమని వేడుకుందాం. ఈరోజు మరి సాయి ప్రేమామృతంలోకి వెళ్దాం. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ.
మనం ఏమనుకు తర్కం చేసేవారి మతి కుంటుపడుతుంది. అమాయకులైన భావికులే సిద్ధిని పొందగలరు. ఇక్కడ ఇది ఇక్కడ విశేషం ఇదేను. బాబావారి దగ్గర ఆ బుద్ధి కూడా వేరుగా ఉంటుంది. ఉత్తమమైన జ్ఞానాన్ని ప్రసాదించే ఆగమాలను ఎరిగిన వారు వేరుగానే ఉంటారు. అమూల్యమైన శరీరం వృధాగా పాడైపోతూ ఉంది. ధనకాంక్ష మధ్యాహ్నపు నీడ వంటిది అని మరియు హరి యొక్క మాయ దుర్గమమని తెలుసుకుని సత్పురుషుల చరణాలను ఆశ్రయించాలి. సత్పురుషులు భవసాగరాన్ని దాటించే నౌకలు. నీవు వానిలో ఒక ప్రయాణికుడవు కావాలి. వారు తప్ప తీరానికి చేర్చగల సమర్థులు ఎవరు? వివేక వైరాగ్యాల జంటను మూట కట్టుకున్నవారు జడులైన మూడులైన రాయి వంటి కఠినులైన భవసాగరం దాటటం వారికి కష్టం కాదు. భగవంతుని షడ్గుణ ఐశ్వర్యాలలో వైరాగ్యం వారి ప్రథమ ఐశ్వర్యం. అది మహాభాగ్యవంతులకు తప్ప ఇతరులకు దుర్లభం. విహిత కర్మలను చేయకపోతే చిత్తశుద్ధి జరుగదు. చిత్తశుద్ధి లేక జ్ఞాన సంపాదన సంభ సంభవమే కాదు. కనుక కర్మ ఒకటే జ్ఞానప్రాప్తికి మూల కారణమని తెలుసుకోవాలి. నిత్య నైమిత్తిక కర్మ అనుష్ఠానాల ద్వారానే మనోమాలిన్యాలు క్షాళనమవుతాయి. ఇలా పరిశుద్ధమైన అంతఃకరణంలో వివేక వైరాగ్యాలు ఉత్పన్నమై శమ దమాది సాధనా సంపత్తి లభించి ఈ శరీరమందే మోక్షప్రాప్తి కలుగుతుంది. ఫలాపేక్షను త్యజించి ఏకాగ్ర చిత్త యోగంతో గురువును అనన్య శరణుజొచ్చు వారికి సద్గురువులు అక్కున చేర్చుకుంటారు. బాహ్య ప్రవృత్తి లేని భావికులు అనన్య భక్తులు జ్ఞానప్రాప్తితో ప్రజ్ఞావంతులవుతారు. ఇతర ఉపాయాలు పనికిరావు. జ్ఞానం లభించిన తరువాత అధర్మ మార్గాలను అనుసరించేవారు ఇహపరాలకు దూరమై క్రిందా కాక పైన కాక త్రిశంకుల మధ్య వ్రేలాడుతారు. జీవుల జ్ఞాన ప్రాప్తియే వాస్తవంగా ప్రపంచ ప్రవృత్తి. ఆత్మజ్ఞాన ప్రాప్తితో ప్రపంచం నివృత్తి అవుతుంది. ఆత్మను తెలుసుకున్నవారు ఎల్లప్పుడూ అహంభావరహితులై ఉంటారు. వారికి ప్రపంచంలోని ధర్మాధర్మాలు, శుభాశుభాలు, హితాహితాలు ఏమి అవసరం? తాను శరీరమే అన్న అహంభావం తొలగిపోయిన వెంటనే ప్రపంచ విషయాలయందు నివృత్తి కలుగుతుంది.
అదే జీవుని యొక్క పరమాత్మ స్థితి అని నిశ్చయంగా గ్రహించాలి. ప్రాపంచిక ప్రవృత్తి ఉన్నప్పుడు శత్రువులు మిత్రులు ఉంటారు. కానీ నివృత్తి యందు అలా కాదు. అంతటా నేను నేనే కనిపించగా ఇక శత్రుత్వం మిత్రుత్వం ఎక్కడుంటుంది? ఇటువంటి మహాసుఖం ముందు శరీరానికి కలిగే దుఃఖం ఏ పాటిది? ఆ మహాసుఖం లభించాక ఇక ఐహిక సుఖాల కొరకు ఎవరు ఏడుస్తారు? ఐహిక దుఃఖాలు పర్వతాల వలె వారిపై పడ్డా ఏ మాత్రమూ చలించరు. పర్వతరాజు వలె ధైర్యంగా ఎదుర్కొంటారు. భగవంతుడు ఎవరి యందు ప్రసన్నుడవుతాడో వారికే వైరాగ్యాన్ని ఇస్తాడు. దానితో పాటు వివేకాన్ని కూడా జతచేసి వారిని భవసాగరం నుండి దాటిస్తాడు. అద్దంలో కనిపించే మొహం యొక్క ప్రతిబింబం వలె స్పష్టంగా ఆత్మను దర్శించుకోవాలన్న కోరిక కలుగగా కలిగిన వారికి ఇక్కడ భూలోకము పైన బ్రహ్మలోకము మూడో చోటు లేదు. యజ్ఞయాగాల ద్వారా దేవతలు తృప్తి చెందితే పితృలోక ప్రాప్తి కలిగి కర్మఫలాలను అనుభవించవచ్చు. కానీ ఆత్మజ్ఞానం లభించదు. గంధర్వ మహాజన సత్య తపోలోకాలలో ఆత్మసాక్షాత్కారం అసలు సంభవం కాదు. అందువలన ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలన్న ఆసక్తి కలవారు భూలోకాన్నే కోరుకుంటారు. ఇక్కడ చిత్తశుద్ధి కలిగి బుద్ధి అద్దం వలె నిర్మలమై శుద్ధమైన ఆత్మస్వరూపం త్రిశుద్ధిగా ప్రతిబింబిస్తుంది. రెండవ స్థలమైన బ్రహ్మలోకంలో కూడా ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. కానీ అక్కడ అనేక రకాల కష్టాలు అత్యంత ప్రయాసను కలిగిస్తాయి. మాయ పాము వలె లోపలి ప్రేవులను బయట సర్వ అంగాలను పెనవేసి పిండేస్తుంటే దానిని ఆపగల సమర్థులెవరు? నీ జేబులో యాభై రెట్లు రూపాయలు ఉండలగా నీవు ఊరికే కూర్చుని చూస్తున్నావా? వానిని బయటకు తీయి చూద్దాం, బ్రహ్మ నీ జేబులోనే ఉన్నాడు అని బాబా తీయమని చెప్పగా ఆ గృహస్థుడు జేబులో నుండి నోట్ల కట్టను తీశాడు. దానిలో పది రూపాయల నోట్లను ఇరవై ఐదు లెక్క పెట్టాడు. అతడు లోలోపల సిగ్గుపడ్డాడు. మహారాజు ఎంతటి అంతర్జ్ఞాని అని అనుకుని బాబా ఆశీర్వచనాన్ని ఆశిస్తూ వారి చరణాలపై మస్తకాన్ని ఉంచాడు. అప్పుడు బాబా అతనితో, నీ బ్రహ్మమును చుట్టి దాచేసుకో, నిన్ను చుట్టుకున్న లోభం తొలగిపోనంత వరకు నీకు బ్రహ్మజ్ఞానం లభించదు. ద్రవ్యంపైని వాంచి వదలకుండా పుత్రులు పశువులు ధన సంపాదనల యందే ఆసక్తి గల వారికి బ్రహ్మజ్ఞానం ఎలా లభిస్తుంది?
ధనంపైని మోహం చాలా కఠినమైనది. ధనతృష్ణ అనే సుడిగుండాలు గల దుఃఖాల చెరువులో మదమత్సరాలనే మకరాలు భరించలేనంతగా ఉంటాయి. కనుక ఒక్క విరాగియే తరించగలడు. లోభానికి బ్రహ్మకు అఖండ వైరం. లోభం ఉన్న చోట మనసుకు ఏకాగ్రత ఉండదు. ఆచార్యభ్రష్టుడైన లోభికి విరక్తి, ముక్తి ఎలా సాధ్యం? లోభికి నిశ్చింత, శాంతి, సంతృప్తి ఉండవు. మనసులో ఒక్క లోభముందా సాధనలన్నీ మట్టి కొట్టుకుపోతాయి. శృతులు స్మృతులు అవిహితమని నిషేధించిన కర్మలను ఆచరించడంలోనే సదా ఆసక్తులైన దుశ్చరితులకు శాంతి, చిత్తశాంతి ఉండదు. వారిని విక్షిప్త క్షిత్తులని అంటారు. వారు ఎల్లప్పుడూ దుష్కర్మల యందే నిమగ్నులై ఉంటారు. మంచి చెడు చూడక ఎప్పుడు విషయాలు అనే బురదలో పొర్లుతూ ఉంటారు. ఎంతటి విజ్ఞాన సంపన్నుడైనా ఫలాపేక్ష యందు విరక్తి కలగనంత వరకు జ్ఞానం వ్యర్థం. అతడు ఆత్మసంపన్నుడు కాలేడు. ఎవరైనా ఏదైనా కోరడానికి వచ్చినప్పుడు శరీరాభిమానంతో మనసులో విషయచింతన ఉన్నవారికి గురూపదేశం వ్యర్థం. వారికి ఇహపరాలు రెండూ ఉండవు. చిత్తశుద్ధి లేకుండా పరమార్థ మార్గంలోనికి ప్రవేశించాలని అనుకుంటే తమ జ్ఞాన గర్వాన్ని చాటుకోవడమే కానీ అది నిజంగా వ్యర్థం. తమకు నచ్చిన విషయాన్నే చెప్పాలి. జీర్ణమయ్యేంత అన్నమే తినాలి. లేకపోతే అన్నం వ్యర్థమై అజీర్ణమవుతుందని అందరికీ తెలిసిందే కదా. నా భోషాణం పూర్తిగా నిండి ఉంది. ఎవరు దేనిని అడిగినా ఇవ్వగలను, కానీ పుచ్చుకునే వారి తాహత్తును చూచి వారు భరించగలిగినంతే ఇస్తాను. దీనిని శ్రద్ధగా వింటే నీవు కృతకృత్యుడవవుతావు. ఈ పవిత్రమైన మసీదులో కూర్చుని నేను అసత్యవచనాన్ని పలుకను. ఇది సత్పురుషుని వాక్కు నుండి ప్రవహించిన అమృత జరి. దీనిలో భక్తిగా మునకలు వేస్తే మలక్షాళనమై అంతర్బాహ్య పరిశుద్ధి కలుగుతుంది. ఇటువంటి సాయినాథుని మహిమను వర్ణించసాగితే దానికి అంతమే లేదు. నిరుపమానమైన వారిని ఏ ఉపమానంతో చెప్పగలం? వారు నిర్మలమైన ప్రేమకు మాత్రం అధీనులు. వారు సకల జనులకు తల్లి. ఆర్తులకు, కష్టాలలో అలసిపోయిన వారికి వారు విశ్రాంతి ధామం. ఆశ్రితులకు కల్పవల్లి, దీన దుర్భరులకు నీడ. ప్రపంచానికి తిలోదకాలు వదిలి మౌనంగా పర్వతాలలో, గుహలలో, ఏకాంతవాసంలో తమ శ్రేయస్సును సాధించుకునేవారు ఉంటారు. అటువంటి సాధువులు చాలామంది ఉంటారు. వారు కేవలం తమ స్వార్థాన్ని లేదా పరమార్థాన్ని సాధించుకుంటారు. వారు ఇతరులకు ఏమి ప్రయోజనం? సాయిబాబా అటువంటి కోవకు చెందినవారు కారు. వారికి ఆప్తులు, ప్రియులు, బంధువులు, ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు ఎవరు లేకున్నా ప్రపంచంలోనే ఉన్నారు. ఐదు ఇళ్లలో కరతల భిక్షను స్వీకరించి ఇరవై నాలుగు గంటలు చెట్టు క్రిందే ఉంటూ తమకంటూ ఏమీ లేకున్నా ప్రపంచ వ్యవహారాలన్నింటినీ బోధించేవారు. తాము బ్రహ్మీ స్థితిలో ఉండి కూడా ప్రజల శ్రేయస్సు కొరకు శ్రమపడేవారు. మహాజ్ఞానులైన ఇటువంటి సత్పురుషులు జగత్తులో చాలా అరుదుగా ఉంటారు. ఈ పవిత్ర రత్నం జన్మించిన ఆ కులం ధన్యం, ఆ వంశం ధన్యం, ఆ దేశం ధన్యం, పవిత్రులైన తల్లిదండ్రులు ధన్యులు. అనాయాసంగా పరుసువేది లభిస్తే పాషాణమనుకుని పారవేసుకున్నట్లు షిరిడీలోని ఈ పరమ భాగవోత్తముని చాలా కాలం వరకు ఎవరూ తెలుసుకోలేదు. చెత్త కుప్పలో పడి ఉన్న రత్నం పిల్లలకు దొరికితే దాన్ని రాయి అనుకుని వారు ఇష్టం వచ్చినట్లు సంతోషంతో ఎగరేసి కాలుతో తొక్కుతారు. మొదట బ్రహ్మజ్ఞానాన్ని కోరి వచ్చిన వ్యక్తి బాబా ఆశీస్సులతో తృప్తి చెందాడు. కఠినమైన మార్గాన్ని వదలాలి. నాకైనా మీకైనా అందరికీ అదే మార్గం. శబ్దాలను వింటూ, స్పర్శ సుఖాన్ని గ్రహిస్తూ, సువాసనలు ఆగ్రాణిస్తూ, బయట కనిపించే రూపాలను చూస్తూ ఇలా బాహ్య విషయాలను సేవిస్తున్నంత వరకు ఇంద్రియాలకు విషయాలపై సంయమనం కుదరదు. విషయ సుఖాలపై విముఖత లేకుండా, ఇంద్రియాలను నిగ్రహించకుండా ప్రత్యేగాత్మ దర్శనం అంటే ఆత్మజ్ఞానం అశక్యం. ముందు ఈషణత్రయాలను వదిలి దృఢమైన శ్రద్ధ విశ్వాసాలతో సద్గురువుకు అనన్య శరణు పొందేవారు ఆత్మజ్ఞానానికి పాత్రులు. శ్రోత్రాది పంచ జ్ఞానేంద్రియాలు తమ తమ విషయాలను వదిలివేసినప్పుడు, మనసు స్వయంగా సంకల్ప వికల్పాలను వదిలిపెట్టినప్పుడు, అలా అన్నింటి నుండి నివృత్తి అయిన అంతఃకరణంలో బుద్ధి కూడా నిశ్చయం తీసుకునే పనిని మానినప్పుడు అదే పరమగతి, అదే నిర్వికార బ్రహ్మ. బుద్ధి నిశ్చయ శూన్యమై మనసు కూడా చైతన్యమయమై ఆ పరమాత్మ ఒక్కడే తప్ప అన్యులెవరూ లేరని ఆత్మను తెలుసుకున్నవారు ధన్యులు. విషయ సుఖాల నుండి విముఖులైన వారి ఇంద్రియాలు ఆత్మోన్ముఖమవుతాయి. అప్పుడే నిజమైన ఆత్మసుఖం ప్రకటనమవుతుంది.
ఇతరమైనవు అన్నీ సుఖాలు కావు. విషయ వికారాలతో కప్పబడి అతి సూక్ష్మంగా ఉన్న ఆత్మజ్ఞానాన్ని గ్రహించడం కష్టం. పరమానంద ప్రాప్తికి పని సరి అయిన సాధనలను తెలుసుకోవడం అతి కఠినం. హిరణ్య గర్భ పదవి వరకు ఇహ పర సుఖాల యందు విరక్తి కలిగిన వారే బ్రహ్మ పదమునకు అభిషిక్తులు. అట్టివారే ముక్తులని గ్రహించాలి. మనసును విషయాల నుండి మెల్లమెల్లగా వెనుకకు మరలించి ఆత్మస్వరూపంలో స్థిరపరిచి ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలి. ఇహలోక పరలోక సుఖాలు ఎందు వైరాగ్యం కలిగి హర్ష శోకాది ద్వంద్వాలను త్యజించిన బుద్ధిమంతులకే ఈ సుఖం. ఇదే ఆధ్యాత్మ యోగం. అదే దైవిక ఆధ్యాత్మిక ఆది భౌతికాలనే తాపత్రయాల బడబానల జ్వాలలో బాగా మసలిపోతున్న భవసాగరంలోని నీటిలో ఎవరు సుఖంగా ఉండగలరు? దాని నుండి తమను తాము ఉద్ధరించుకోవడానికి సాయిబాబా అనుగ్రహాన్ని పొందాలి. వారి చరిత్రను శ్రద్ధగా శ్రవణం మననం చేయాలి. సాయినాథుని చరిత్రలోని వారి విచిత్ర లీలలను సో శ్రోతలు పుత్ర మిత్ర బంధు కళత్రాలతో సహా వింటే ఇహపర సుఖాలు లభిస్తాయి. భాగ్యవంతులు శ్రద్ధాళువులైన శ్రోతలు ఈ కథలను ఏకాగ్రతతో వింటే శాంతికే శాంతి లభిస్తుంది. ఫ్రెండ్స్, ఇంతటితో సాయి ప్రేమామృతం సమాప్తం. బాబావారి నామం వింటూ సాయినాథుని వచనాలను మననం చేసుకుంటూ బాబావారి ధ్యానం చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba.